అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం పేరు వృద్ధులు మనకు ఎంత అవసరమో తెలియచేసే అంశము. ఇది నిజంగా బీహార్లో జరిగిందంటండి. ఇది వాట్సాప్లో వచ్చింది, నచ్చి మీకు చెప్పడం జరుగుతుంది. ఒక కుటుంబంలోని పెద్ద కుమారుడికి సమీప గ్రామానికి చెందిన అమ్మాయితో నిశ్చితార్థం జరిగింది. పెళ్లి ముహూర్తం దగ్గర పడుతుండగా ఆ అబ్బాయి తండ్రి ఓ విచిత్రమైన షరతు పెట్టాడు. ఆ షరతు ఏంటంటే, పెళ్లి ఊరేగింపులో పెళ్లి కొడుకు తరవారు తమతో పాటు వృద్ధులెవరిని తీసుకురాకూడదని, పెళ్లి బృందంతో పాటుగా ఒక పెద్దవారు వచ్చినా ఆ అమ్మాయిని వారితో పంపించము అని కండిషన్ పెట్టాడు. ఆ షరతు విని అందరూ ఆశ్చర్యపోయారు. పెళ్ళికి ఇంకా 2 రోజులే ఉంది. పెళ్ళికి వెళ్ళకపోతే సొంత ఊరిలోనే పరువు పోతుంది. అలా అని పెళ్ళికి పెద్దల్ని తీసుకువెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి పెళ్లి చేసుకోవడానికి నిరాకరించినట్టయితే అది మరింత పరువు తక్కువ అనిపిస్తుంది అని అందరూ కలత చెందారు. పెద్దలు లేకుండా జరిగే పెళ్ళి ఏం బాగుంటుంది అని అందరూ అనుకుంటూ ఉన్నారు. కానీ ఇప్పుడు వారికి ఏ మార్గం కనిపించలేదు. ఆఖరికి ఆ పెళ్లి కొడుకు తండ్రి బరువెక్కిన హృదయంతో, ఇంక చేసేదేముంది, పెద్దలు లేకుండానే పెళ్లి కార్యక్రమం కొనసాగిద్దాం అన్నాడు. ఇంట్లోని వారు, కుటుంబంలోని ఇతర పెద్దలందరూ అంగీకరించారు. కానీ పెళ్లి కొడుకు మావయ్య మాత్రం తన పట్టుదల వదలలేదు. వాళ్ళు అసలు ఏం మాట్లాడుతున్నారు? పెద్దలు లేని పెళ్ళి అది ఎలా కుదురుతుంది? నేను తప్పకుండా పెళ్ళికి వెళ్తాను, ఎవరు నన్ను ఆపుతారో చూద్దాం అంటూ ఎగిరాడు. మావయ్యను ఒప్పించేందుకు కుటుంబ సభ్యులు ఎంత ప్రయత్నించినా అతను అంగీకరించలేదు. చివరగా మామయ్యని వెంట తీసుకువెళ్ళాలని నిర్ణయించారు. కానీ అతనిని బట్టల మూటలో దాచి తీసుకువెళ్లారు. పైగా అతను ఎట్టి పరిస్థితుల్లో కూడా తాను ఉన్నట్లు అక్కడ తెలియచేయకూడదని అతనికి చెప్పారు. అందరి అభ్యర్థనతో, అందరూ పట్టుబడడంతో మామయ్య పెళ్లివారి ముందు బయటికి రానని ఒప్పుకున్నాడు. పెళ్లి రోజున ఊరేగింపుగా అమ్మాయి ఇంటికి చేరుకున్నారు. వధువు కుటుంబ సభ్యులు వారిని స్వాగతించారు. కానీ వధువు తండ్రి అక్కడ మరో షరతు పెట్టాడు. ఊరు బయట ఒక నది ఉంది. ఆ నదిలో నీరు ఉన్న స్థానంలో పాలధార పోస్తేనే అప్పుడే ఈ పెళ్లి జరిపించి మా కూతుర్ని మీతో పంపిస్తాను, లేదంటే ఈ పెళ్లి జరగదని వధువు తండ్రి చెప్పాడు. ఆ షరతు విని అందరూ ఉలిక్కిపడ్డాడు. అంత పెద్ద నదిలో అన్ని పాలు పోయటం ఎలా సాధ్యం? ఆ వారంతా మళ్ళీ అదోళన మునిగిపోయారు. పెళ్లివారికి నచ్చ చెప్పడానికి, వివరించడానికి, ఒప్పించడానికి ప్రయత్నించారు. ఆఖరికి వేడుకున్నారు కూడా. కానీ అమ్మాయి తండ్రి ఆ షరతుపైన ఖచ్చితంగా ఉండి, మీరు నా షరతుని నెరవేరిస్తేనే ఈ వివాహం జరుగుతుంది అన్నాడు. కానీ ఇది అసాధ్యమైన పని కాబట్టి పెళ్లి ఊరేగింపుని వెనక్కి తీసుకువెళ్దాం, మనం ఈ షరతుని నెరవేర్చలేము అని అబ్బాయి వైపు వారు నిర్ణయించుకున్నారు. ఈ విషయం ఎలాగో ఎద్దుల బండిలో దాక్కున్న మావయ్య చెవున పడింది. అతను బయటకు వచ్చి, ఏమైంది, ఊరేగింపు ఎందుకు వెనక్కి తీసుకెళ్తున్నారు? ఇది మన గౌరవానికి ఎంత భంగం, ఎంత అవమానం అన్నాడు.
అప్పుడు ఎవరో మామకి ఇలా చెప్పాడు, ఏం లేదు, పెళ్లి కూతురు తండ్రి నదిలో నీళ్ల స్థానంలో పాలు పోస్తేనే అమ్మాయిని పెళ్లి చేసి మనతో పంపిస్తాడని వధువు తండ్రి షరతు పెట్టాడు. ఇప్పుడు చెప్పు మామయ్య, పాలతో నదిని నింపటం అది అసాధ్యమైన పనేనా? అందుకే ఊరేగింపుని వెనక్కి తీసుకెళ్తున్నాం అన్నాడు. అది విన్న మామయ్య, ఓ అంతేనా, దీనికోసం ఊరేగింపుని వెనక్కి తీసుకెళ్లారా? వెళ్ళి ఈ నదిలో నీటి స్థానంలో పాలను పోపిస్తాము, ప్రవహించడానికి మేము సిద్ధంగా ఉన్నాము అని వారికి సందేశం పంపించండి. కానీ ముందుగా ఇలా చెప్పండి, వాళ్ళు నదిలోని నీళ్ళని ఖాళీ చేయాలని అన్నాడు. అది విన్న వెంటనే అక్కడ నిలబడి ఉన్న వారంతా ఒకసారిగా చాలా సంతోషించారు. ఇంతకు ముందెన్నప్పుడు ఇలా జరగలేదు. అందరూ ఆనందంతో ఎగిరి గంతేశారు. పెళ్లి బృందంలోని ఇద్దరు వ్యక్తులు వధువు తండ్రి వద్దకొచ్చి, మేము మీ షరతుకు అంగీకరిస్తున్నాం, మేము నదిలో పాలు పోయటానికి సిద్ధంగా ఉన్నాం, అయితే ముందుగా నదిలోని నీటిని ఖాళీ చేయండి అని చెప్పాడు. అమ్మాయి తండ్రి అది విన్న వెంటనే, మీరు ఊరేగింపులో మీతో పాటుగా ఒక పెద్ద ఆయన్ని ఖచ్చితంగా తీసుకువచ్చి ఉండాలి అన్నాడు. ఆ తర్వాత అమ్మాయి తండ్రి చిరునవ్వు నవ్వి, పెళ్ళి ఖచ్చితంగా జరుగుతుంది, అది కూడా పెద్దలందరి ఆశీస్సులతోనే అన్నాడు. అలాంటప్పుడు ఈ షరతులు ఎందుకు పెట్టావని వధువు తండ్రిని ఎవరో అడిగాడు. అప్పుడు ఆ తండ్రి ఇలా చెప్పాడు, నేను కేవలం నేటి యువతకు ఒక పాఠం నేర్పించాలనుకున్నాను. వారు ఈ ఆధునిక పందంలో ఎంత దూరం వెళ్ళారంటే తమ పెద్దల ప్రేమను, అనుభవాలను పనికిరావునిగా భావిస్తున్నారు. ఆ ఊరేగింపులో మామయ్య తమతో పాటు వెంటకు తీసుకురాపోయి ఉంటే ఈరోజు వాళ్ళకి అర్థమై ఉండేది. కాబట్టి మిత్రులారా, మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, పెద్దల మూట సద్దన్న మూట అని మనకు పెద్దలు చెప్పనే చెప్పారు. వాళ్ళ అభిప్రాయాలకి వాళ్ళ విలువలకు కూడా గౌరవించండి. నేటి తరం మీ అన్ని చాదస్త భావాలంటూ పక్కన పడేస్తూ ఉన్నారు. కానీ వాళ్ళు ఎంతో జీవితానుభవం మీదే మనకు పాఠాలు నేర్పుతూ ఉంటారు. ఓకేనండి, ఇది మీకు నచ్చిందా? నచ్చితే వేరే వాళ్ళు కూడా తెలుసుకుంటారు, వాళ్ళకు కూడా షేర్ చేయండి. చూస్తూనే ఉండండి నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్. Thank you మిత్రులారా.